గ్రూప్స్ చాలా ఎక్కువ ప్రాఫిట్స్ గెయిన్ చేస్తున్నారు, ఇల్లులు కూడా కొంటున్నారు. ప్రొఫెసర్స్గా మేము వచ్చిన శాలరీస్ మాకు అంతంత మాత్రమే. గవర్నమెంట్ సెక్టర్లో వర్కింగ్ ఎంటర్ప్రెన్యూర్గా ఎస్టాబ్లిష్ అయ్యి విమెన్ ఎస్పెషల్లీ చాలా చక్కగా, అంటే కాకపోతే ఆ మార్కెటింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి. ఎక్కడ తక్కువ దొరుకుతుంది అక్కడ నుంచి వాళ్ళు నేర్చుకోవడము, ఆ స్కిల్ ఉన్నదాన్ని ఇంకొంచెం రిఫైన్ చేసుకోవడం. యూట్యూబ్లో ప్రతిదీ కూడా చాలా చక్కగా చూపిస్తున్నారు, సింపుల్ టిప్స్ చూపిస్తున్నారు, టెక్నిక్స్ చూపిస్తున్నారు. సో అలాంటిదే మనకి మోడల్స్ కూడా ట్రేస్ చేసేసుకొని ఏ డిజైన్ అయినా మనం వేసేయగలం. వెరీ సింపుల్ థింగ్ is ఒక పది లక్ష పది వేలు పన్నెండు వేలు ఈ ఈ లోపల మనకి మెషిన్ ఒకటి వస్తుంది, ఎంబ్రాయిడరీ మెషిన్. సో వాటితో తీసుకున్నా కూడా ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ బేస్డ్ ఎంబ్రాయిడరీ అన్నీ వస్తుంది.
వెరీ కంఫర్టబుల్, మన హ్యాండ్ కర్చీఫ్ లాగా జస్ట్ ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, ఎవరైనా తీసుకెళ్ళవచ్చు. ఇప్పుడు అంటే మనం బజార్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కనీసం ప్రతి ఒక్కళ్ళు ఒకటి రెండు మూడు క్యారీ బ్యాగ్స్తో వస్తున్నాం. మనం కనుక ఆ చిన్న క్లాత్ బ్యాగ్ కనుక మన పాకెట్లో పెట్టుకుంటే we can avoid the carry bag. Most interesting aspect కాబట్టి ఆ జాకెట్ వర్క్ మాత్రం కొంచెం స్టిచ్చింగ్ ఫైవ్ డేస్లో అట్లీస్ట్ ఈ cloth bags, jacket, inner wear madam చెప్పారు ఆల్రెడీ, ఇన్నర్ వేర్ కూడా ఉంటుందండి, లేడీస్ ఇన్నర్ వేర్ కూడా. ఓకే.
సతీష్ గారు చెప్పారు మహిళా సాధికారత. ఈరోజు ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగింది రెండు విషయాలు. ఒకటి మహిళకి విద్య అందటం, రెండోది మహిళ మహిళకి ఉద్యోగం లేదా ఉపాధి అవకాశాలు కల్పించడం. ఈ రెండింటి ద్వారానే పూర్తిగా ఈ పెద్ద పెద్ద పదాలు కాకుండా మహిళకు తనకు కావాల్సిన కనీస హక్కులను సాధించుకోగలదు. సో ఆ కనీస హక్కులు కావాలి అంటే ఆర్థికంగా తల్లిదండ్రుల పైన లేదా భర్త పైన లేదా ఇంకొకళ్ళ పైన ఆధారపడకుండా ఉండగలగాలి. అలాంటి స్థితి వచ్చిన రోజు మహిళ, మహాత్ముడు చెప్పాడు, అర్ధరాత్రి ఒంటరిగా తిరిగితే పూర్తి స్వాతంత్రం అని. తిరగటమే కాదు, మహిళకు పూర్తిగా ఆర్థిక స్వాతంత్రం కూడా రావాలి. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం. సో ఈ దిశగా మహిళా సాధికారత, స్త్రీ సాధికారత దిశగా ఇక్కడ పలు కార్యక్రమాలు డిజైన్ చేసి ఎంత చక్కటి ట్రైనింగ్, నాకు చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఇంత చక్కటి విజువల్స్, ఇంత ఇంత ట్రైనింగ్ స్టాఫ్, ఇంత మంచి ఎక్విప్మెంట్.
ఓకే, తర్వాత మీరు పేపర్ బ్యాగ్స్ కూడా ఇట్లా చేసుకొని లావు ఏమంటారు చార్ట్ పేపర్స్ లేదా కాస్మెటిక్ పేపర్స్ లేదా ఇప్పుడు ఏ షాప్కి వెళ్ళినా కూడా షాపింగ్ బ్యాగ్స్ పేపర్గా ఇస్తున్నారు. సో అట్లాంటి వాటికి మీరు థిక్ పేపర్స్ ఏమైనా తీసుకొని ఇలా చేసుకునేది. నెక్స్ట్ ఇక్కడ థిక్ కావాలంటే ఏం చేయాలి? లోపలికి ఉండాలా బయటకు ఉండాలా?
మీ ఫోన్ లిఫ్ట్ చేయలేదే.
అవునా?
ఎన్నిసార్లు చేశాను.
ఎప్పుడు? ఇప్పుడా?
ఇప్పుడు కాదు, బస్సు బయలుదేరే ముందు.
మేడం లేదు మేడం.
పెట్టు.
అంటే బాగుంటుందా? సన్నగా చేసుకో. ఎలా ఉంటే బాగుంటుంది అని అడుగుతుంది.